మీ ఎన్ఎంఎల్ న్యూస్ అన్వేషణ నిరంతరం నిజం కోసం వెల్కమ్ టు ఎన్ఎంఎల్ న్యూస్ ఛానల్ తెలంగాణ జాగృతి యూత్ ఫెడరేషన్ రాష్ట్ర జిల్లాల నాయకులకి నియామక పత్రాలు అందజేసిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు ఈ సందర్భంగా కవిత గారు మాట్లాడుతూ సమాజంలో మార్పు అనేది యువత ద్వారానే సాధ్యమవుతుంది ఏదైనా మార్పు కావాలని భావిస్తే అది సాధించేంతవరకు యువత వదిలిపెట్టదు తెలంగాణ ఉద్యమంలో కానీ స్వతంత్ర ఉద్యమంలో కానీ యువత దే కీలక పాత్ర తెలంగాణలో ఒక మంచి సమాజాన్ని నెలకొల్పేందుకు మేము ప్రయత్నిస్తున్నాం అందులో యువతది కీలక పాత్ర ఉండాలని నేను భావిస్తున్నా కొత్తగా బాధ్యతలు చేపట్టనున్న వారు మంచి పేరు తెచ్చేలా పనిచేయాలని కోరుతున్నా వారికి జిల్లా బాధ్యతలు ఇచ్చేటటువంటి మంచి ఇక్కడ పెట్టడం జరిగింది మీ అందరికీ తెలుసు ఏ సమాజంలో అయినా ఒక చిన్న చేంజ్ రావాలంటే కూడా ఆ చేంజ్ అనేటటువంటిది యువత నుండి ప్రారంభమవుతుంది వారి మైండ్ లో ఒక ఆలోచన వచ్చిందంటే సమాజాన్ని మార్చేంత వరకు కూడా వారు ఇవాళ తెలంగాణ ఉద్యమం సక్సెస్ అయినా ఆనాడు ఇండియాకి స్వాతంత్రం కోసం పోరాటం చేసిన ఇండిపెండెన్స్ మూవ్మెంట్ సక్సెస్ అయినా యువత పాత్ర లేని సమాజంలో ఎప్పుడు కూడా మార్పు రాలేదు సో ఫ్యూచర్ లో కూడా తెలంగాణలో ఖచ్చితంగా ఒక మంచి సమాజాన్ని మనం స్థాపించాలనుకుంటున్నాం అందరికీ మంచి ఫలితాలు వచ్చే విధంగా సమాజాన్ని స్థాపించాలనుకుంటున్నాం దాంట్లో యూత్ అందరి పార్టిసిపేషన్ కూడా ఉండే విధంగా అన్ని జిల్లాల నుంచి తరలి వచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాం మరి ఇచ్చినటువంటి బాధ్యతని కష్టపడి చక్కగా పనిచేయాలని జాగృతి సంస్థకు తెలంగాణ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విధంగా పనిచేయాలని కూడా మేమందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ